కమలాకర్ రెడ్డి
కేంద్రాల్లో ఈ యొక్క సంబరాలు అందరూ క్లాప్స్.
హోదాలో ఉన్న నాయకులందరూ.
పెద్దలు పూజ్యులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ముఖ్యమంత్రిగా మొదటిగా ఒక 5 ఫైళ్ళ మీద సంతకం చేయడం జరిగింది. మొదటిది మెగా డిఎస్సి. ఆ రోజు ప్రచారంలో భాగంగా ఏదైతే మాట ఇచ్చారో వాటిలో భాగంగా మొదటిది మెగా డిఎస్సి మీద సంతకం చేయడం జరిగింది. అదేవిధంగా పెన్షన్ కార్యక్రమం ఏదైతే 4000 ఇస్తామని చెప్పారో దాని మీద కూడా రెండోది సంతకం చేయడం జరిగింది. ఇంకొకటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల రైతులు ప్రజలు నష్టపోతున్నారు, రాగానే ముందు దాన్ని రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా దాని మీద కూడా సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ మీద కూడా సంతకం పెట్టడం జరిగింది. పేదలు పట్టెడు అన్నం తినాలని కోరికతో గతంలో 2014 నుంచి 19 దాకా అన్నా క్యాంటీన్ పెడితే ఈ రాక్షస ప్రభుత్వం, ఈ రాక్షసుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి తీసేయడం జరిగింది. వాటిని మళ్ళీ పునరుద్ధరించడం కోసం అన్నా క్యాంటీన్ల మీద కూడా సంతకం పెట్టడం జరిగింది. ఈరోజు ప్రజలకు ఎంతో ఉపయోగకరమైన ఈ ఐదుటి మీద మొదటగా సంతకం పెట్టిన దానికి కృతజ్ఞతగా ఇందుకూరుపేట మండలం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కేక్ కట్ చేసి ఈ పండుగ వాతావరణం చేసుకోవడానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది.
ఒక చరిత్ర. ఈరోజు విపిఆర్ దంపతులు నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీలోకి 40 రోజుల్లో వచ్చి ఇంతటి ప్రభంజనం, గతంలో 40,000 మెజార్టీతో గెలిచినటువంటి వైసీపీ అభ్యర్థిని 54,500 ఓట్లతో ఓడించి దాంట్లో కీలక పాత్ర ఇందుకూరుపేట మండల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన, బీజేపీ కార్యకర్తలు మీ కష్టం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. దీన్ని ఒక సవాల్గా తీసుకోండి. ఎందుకంటే ఎవరికైనా ఇదే విధంగా ఉంటుంది తీర్పు. ప్రజల్లో వాళ్ళు చేసినటువంటి అకృత్యాలు మనం చేయకుండా ప్రజలకు ఏమైతే కావాలనో వాళ్ళకి ఆ సదుపాయాలు ఏర్పాటు చేసేదానికి తెలుగుదేశం కార్యకర్తలందరూ అందుబాటులో ఉండి మీ సేవలు ప్రజల కోసం వినియోగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుడికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.